కేసు పెట్టేస్తున్నాము. మా అబ్బాయి పోయాడు నిన్న. పోయి ఫెన్సింగ్ దీపోతుంటే దౌర్జన్యం చేసి మా అబ్బాయిని కొట్టారు. అబ్బాయి కూడా కేసు పెట్టాడు.
ఎవరిదో ఈ ఫ్లాట్లు తీసేయండి.
మధ్యలో సుధాకర్ నా పేరు.
సార్ వస్తున్నాను సార్, వస్తున్నాను సార్.
షిర్డీ సాయిబాబా సెకండ్ లేఅవుట్ 243, 144 ప్లాట్లు ఉన్నాయి.
వచ్చేస్తున్నా.
2008 నుంచి నా ఆధీనంలో ఉన్నాయి. ఇక స్థానిక కార్పొరేటర్ పైన సుధాకర్ ప్రజెంట్ ఆక్రమించేసి 3 సంవత్సరాల నుంచి ఆక్రమించి కాంపౌండ్ వాళ్ళు వేసేస్తున్నాడు. ఆ కాంపౌండ్ వాళ్ళు తీసేసిపోతామంటే మా వాడు పోతే మొన్న దౌర్జన్యం చేశాడు. అందుకోసం ఇప్పుడు నాకు ఆ లేఅవుట్ ప్లాట్లలో నాకు సరిగ్గా న్యాయం చేసి ఇప్పించాల్సింది కోరుతున్నాను.
ఎంత స్థలం ఆక్రమించాడు?
2 ప్లాట్లు అంటే 34, 33, 33, 66 అంకణాలు 2 ప్లాట్లు.
ఇప్పుడు మీకు ఏం కావాలన్నా?
అది న్యాయం చేయాలి. ఆ ప్లాట్లు మా హ్యాండ్ ఓవర్ చేసేట్టుగా లేఅవుట్ చేసి ఇప్పించేట్టుగా చేయించాలి. సదరు ఆఫీసర్లను గురించి అధికారులు.
అధికారులు ఏం చెప్తున్నారు?
వాళ్ళని అడగాలి, అధికారులను అడగలేదా?
సర్వే నెంబర్లు.
సర్వే నెంబర్లు వచ్చి 1/1, 1/2, 2/6.
అధికారులు దగ్గరికి పోలేదు మీరు?
అధికారులకి ఇక్కడికి పోలే. నేను 2 సంవత్సరాలు ఇక్కడికి చూస్తే కాంపౌండ్ వాళ్ళు వేసేసి ఆక్రమించి పెట్టేసినారు. దానివల్ల ఏంటంటే నేను ఇప్పుడు ఒక మీడియా ద్వారా కనుక్కో న్యాయం చేయించాలని కోరుకున్నాను.
మీరు పోయి కాంపౌండ్ వాళ్ళు తీయాలంటే ఏమంటున్నారు?
దౌర్జన్యం చేస్తున్నారు. దౌర్జన్యం చేసి చేసాడు.
మామూలు ఉంటాయి ఇక్కడ.